ఇది కనిపిస్తుందండి ప్రకాశం బ్యారేజీ. ఈ పక్కనే ఉన్నటువంటి సీతానగరం లొకేషను. ఈ సీతానగరం లొకేషన్లో G plus one independent house అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. నా పేరు సురేష్ నాయుడు, nsn properties vijayawada. అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాపర్టీతో అయితే మేము ముందుకైతే వచ్చాము. ఇది వంద గజాల్లో ఉన్నటువంటి house అండి. ఇక్కడ నెలవారీ రెంట్ వచ్చి ఇరవై వేలు అయితే రెంట్ అయితే వస్తుంది. ఈ independent house G plus one house, పక్కా రిజిస్ట్రేషన్ house అయితే సేల్కుంది. అన్ని డీటెయిల్స్ చెప్తాను. ఇది ఎంట్రన్స్, ఏం పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇది మొత్తం మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నామండి. ఎంట్రన్స్ మెట్లు అయితే ఉన్నాయి, స్టెప్స్. ఇక్కడ ప్లేస్ అయితే చాలా విశాలంగా అయితే ఉంది సందు అయితే. ఒకసారి పైన చూపిస్తాను. పైన చూసిన తర్వాత మళ్ళీ కింద చూద్దాం. కాళేశ్వరం మార్కెట్కి అలాగే మన మణిపాల హాస్పిటల్కి మంచి ప్రైమ్ లొకేషన్ అండి. బస్ స్టాండ్కి కూడా దగ్గరగానే ఉంటుంది ఈ independent house. మొత్తం వంద గజాల్లో ఉంటుందండి. వంద గజాల్లో కూడా జీ ప్లస్ వన్ house ఉంది. మీరు చూస్తున్నారు, వీళ్ళు ఓన్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి house అండి. పెయింటింగ్ వర్క్స్ కూడా రీసెంట్గానే చేపించారు. అయితే వాళ్ళకి అవసరమయ్యి అయితే సేల్ చేస్తున్నారు అనమాట. ఇది మొత్తం కిచెన్ ఏరియా అయితే వస్తుంది. అంటే ఫ్లోర్కి వచ్చి రెండు సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. రెంట్ల పర్పస్ డిజైన్ చేసినటువంటి independent house ఇది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనం. ఇది ఒక సింగిల్ బెడ్రూమ్, ఇది కిచెన్ అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ రెండో పోర్షన్ అయితే ఉంది. ఇది ఒక పోర్షన్ అండి.
ఇక్కడ కూడా సేమ్ అలాగే సింగిల్ బెడ్రూమ్, ఒక కిచెన్ అయితే ఉంటుంది. దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి house అండి. ఓనరే దగ్గరుండి కన్స్ట్రక్షన్ అయితే చేసుకున్నారు. పెయింటింగ్ వర్క్స్ కూడా ఈ మధ్య రీసెంట్గా అయితే చేపించారు. వాళ్ళకి ఏదో అవసరమైతే సేల్ చేస్తున్నారు. మొత్తం వంద గజాల్లో ఉంటుంది జీ ప్లస్ వన్ house. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ఉంది. ఇక్కడ మున్సిపల్ వాటర్ వస్తుంది, డ్రైనేజీ కనెక్షన్ ఉంది, అన్ని వసతులు ఉన్నాయండి. ఇక్కడ బాత్రూమ్ అయితే ఉంది. ఈ పోర్షన్ వాళ్ళకి బాత్రూమ్ అండి. స్టార్టింగ్లో ఇంకొక బాత్రూమ్ అయితే ఉంటుంది. ఈ house లొకేషన్ వచ్చి సీతానగరం అండి. సీతానగరం మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ independent house అయితే సేల్కుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఓనర్ నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. కాస్ట్ అయితే కనుక యాభై ఏడు లక్షలు చెప్తున్నారు, ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. వంద గజాల్లో ఉంటుంది, జీ ప్లస్ వన్ house, పక్కా రిజిస్ట్రేషను. కింద కూడా అలాగే ఉన్నాయండి సేమ్. ఇది కింద కూడా సింగిల్ పోర్షను, రెండు పోర్షన్లు ఉన్నాయి, సింగిల్ బెడ్రూమ్. రెంట్లు అయితే గ్యారంటీగా వస్తుందండి, ఒక ఇరవై వేలు రెంట్ అయితే వస్తుంది. ఈ house ఫేసింగ్ వచ్చి తూర్పు ఫేసింగ్లో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సేమ్ ఇది కూడా సింగిల్ బెడ్రూమ్, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. అన్ని లొకేషన్లకి కూడా దగ్గరగా ఉంటుంది.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.